సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ ఊహకు అందకుండా నరికేస్తా బిడ్డ. ఏందనుకుంటున్నారు? అక్కడ వచ్చేది బాలయ్య, నందమూరి బాలయ్య. అందరు పాన్ ఇండియా హీరోలు అయితే వరల్డ్ నెంబర్ 1 గా నరికే హీరో మన వన్ అండ్ ఓన్లీ వన్స్ పసక్ ఎవరు తెలుసా? మన Balakrishna సార్. బాలయ్య బాబు ఏదైనా సరే, ఇప్పుడు చిరంజీవి గారిది మొన్న ఒక సాంగ్ వచ్చింది. ఆ సాంగ్ కి అయిపోయిందో లేదో తెలియదు కానీ ఎవరు ఫీల్ కాకూర్రి, ఇది ఎవరిని తగ్గ చేయట్లే. కాకపోతే Balakrishna ఒక్క డైలాగ్ గిట్లా గిట్లా వదిలితే ఇండియా షేక్ షేక్ అవుతున్నది. అంటే అట్లుంటది నందమూరి అంటే. వామ్మో, మామూలుగా లేదు. ఇప్పుడు కిరాకు ఉన్నది. ఇట్లా "ఏయ్, మైకులు కంట్రోల్లో పెట్టుకోర్రి, మైకులు పగులుతాయి" అన్నట్టుంది. అంత సూపర్ ఉన్నది. ఒక్కటి చెప్తున్నా, ఈసారి పాన్ ఇండియా నెంబర్ 1 హీరోల లిస్టులో నెంబర్ 1 ప్లేస్ లో ఉండేది బాలయ్య బాబే. రాసి పెట్టుకోండి. పెయింటింగ్ స్టార్ అంజి అంటారు బాబు, అర్థమైందా?
ఎలా లుక్స్ ఎలా అనిపించాయి? మ్యూజిక్ ఎలా?
ఆయన లుక్స్ కాదు, మ్యూజిక్ మాత్రం తమనన్న నీకు దండం పెట్టాలన్నా ఏందన్నా. ఈసారి థియేటర్లలో సౌండ్ బాక్సులు మొత్తం పగిలిపోతున్నాయి చూడండి అన్న, నిజం చెప్తున్నా. ఆ థియేటర్లలో ఉండే సౌండ్ బాక్సులు పగిలి మంది మీద పడతాయి, బరాబర్ చెప్తున్నా. ఏమిటిది అప్పుడే పగిలిపోయా ఒక థియేటర్లో. ఈసారి ప్రపంచం మొత్తం పగులుతున్నాయి. పాన్ ఇండియా లెవెల్లో బీహార్లో వేరే హీరోలకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, ఇప్పుడు మన బాలయ్య బాబు అక్కడ కూడా తొడగొట్టబోతున్నాడు. ఇండియా మొత్తం తొడగొడుతున్నాడు, ఇండియా మొత్తం షేక్ షేక్అవుట్ చేస్తున్నాడు. ఇది ప్రతి హిందూ చూడాల్సిన సినిమా, బరాబర్ అందరు చూడండి. ఇంకోటి చెప్తున్నా, వరల్డ్ నెంబర్ 1 సినిమా ఏదైతుంది అంటే ఓన్లీ వన్స్ అఖండ అంతే.